హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Tirumala వెళ్ళే భక్తులకు కీలక అలర్ట్ వచ్చేసింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఫిబ్రవరి 26 నుంచి మార్చి 2వ తేదీ వరకు తిరుమల శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు నిర్వహించనున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఈ తెప్పోత్సవాల నిర్వహణకు ఇప్పటి నుంచే ఏర్పాట్లలో అధికారులు నిమగ్నమయ్యారు. వీటిని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ తెప్పోత్సవాల్లో భాగంగా పుష్కరిణిలో స్వామివారు విహరిస్తూ దర్శనమివ్వనున్నారు. ఈ క్రమంలో భక్తుల రద్దీ దృష్ట్యా టీటీడీ కీలక సూచనలు జారీ చేసింది. పలు సేవలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. స్వామివారి సాలకట్ల తెప్పోత్సవాల సందర్భంగా పలు ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఫిబ్రవరి 26, 27వ తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవలు ఉండవు. ఫిబ్రవరి 28, మార్చి 1, 2వ తేదీల్లో ఆర్జిత బ్రహ్మోత్సవం సహస్ర దీపాలంకరణ సేవలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. భక్తులు దీన్ని గమనించాలని సూచించింది. Please like the video, subscribe my channel. Thank you.